ఉప్పల్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్ట్లో జస్ప్రీత్ బుమ్రా నిప్పులు చెరిగే బంతులు విసురుతున్నాడు. అయితే ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ జరిగింది. స్పిన్ పిచ్పై వికెట్ల వేట మొదలుపెట్టాడు జస్ప్రీత్ బుమ్రా. ఇటీవల ఎప్పుడూ ఎన్నడూ చేయని విధంగా కోపంతో దూకుడుతో ఊగిపోతూ వికెట్ సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. అయితే మొదటి ఇన్నింగ్స్లో టీమిండియా 436 పరుగుల భారీ స్కోర్ చేసిన విషయం తెలిసిందే. కానీ మూడో రోజు ఆటలో 15 పరుగులు మాత్రమే చేసి మొత్తంగా తొలి ఇన్నింగ్స్లో 190 పరుగుల ఆధిక్యాన్ని సాధించింది. అనంతరం రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన ఇంగ్లాండ్ దూకుడుగా బ్యాటింగ్ మొదలుపెట్టింది. బజ్బాల్ క్రికెట్తోనే వన్డే తరహాలో బ్యాటింగ్ చేస్తూ కనిపించింది. ఇక ఓపెనర్ జాక్ క్రాలే 31 పరుగులు చేశాడు. ఇక తనని అశ్విన్ అవుట్ చేసినప్పటికీ లంచ్ విరామానికి 89 పరుగులు చేసేసింది ఇంగ్లాండ్ జట్టు. దాంతో మెరుగైన స్థితిలోనే నిలిచింది. అనంతరం రెండో సెషన్ ప్రారంభంలోనూ ఇంగ్లీష్ జట్టు అదే జోరును కొనసాగించింది. అయితే ఓపెనర్ అయిన డకెల్ 2 ఫోర్లు బాది బూమ్రాను రెచ్చగొట్టాడు. దీంతో తర్వాత బాల్ను బూమ్రా బుల్లెట్ లాగా సంధించాడు. దానికి డకెట్ వద్ద సమాధానం లభించలేదు. వికెట్ అమాంతం గాల్లోకి లేచి ఎగిరిపడింది. అనంతరం బూమ్రా దూకుడుగా సంబరాలు చేసుకున్నాడు. పంచ్ను విసురుతూ కమాన్ అంటూ బిగ్గరగా అరిచాడు. బూమ్రా అంతటితో ఆగలేదు. తర్వాతి ఓవర్లో ఇంగ్లాండ్ స్టార్ క్రికెటర్ జో రూట్ను బోల్తా కొట్టించాడు. వికెట్ల ముందు దొరకబుచ్చి పెట్టుకున్నాడు. దీంతో 117 పరుగులకే ప్రత్యర్థి జట్టు 3 వికెట్లు కోల్పోయింది. దీంతో బజ్ బాల్ను పక్కన పెట్టి ఆ జట్టు డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయింది. రూట్కు 17 ఇన్నింగ్స్లో బౌలింగ్ చేసిన బుమ్రా 7 సార్లు అవుట్ చేయడం విశేషం. అయితే కాసేపటికి బెయిర్స్టోను జడేజా క్లీన్ బౌల్ చేయడంతో 140 పరుగులకు 4 వికెట్లు కోల్పోయి ఇంగ్లాండ్ కష్టాల్లో పడింది. ప్రస్తుతం ఓలీ పోప్, బెన్ స్టోక్స్ క్రీజ్లో ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.